Welcome to TBC news. మహబూబ్ నగర్ జిల్లా కోయిల్కొండ మండలంలో అనుమతుల పేరిట ఇసుక అక్రమ రవాణా దర్జాగా కొనసాగుతుందని, కోయిల్కొండ మండలం పారిపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం ఆచార్యపూర్ కొత్తూరు శివారు వాగు నుండి 14 ట్రాక్టర్ల ఇసుకను తరలించేందుకు కోయిల్కొండ తహసీల్దార్ రాజగణేష్ అనుమతులు ఇచ్చారు. దీంతో రంగప్రవేశం చేసిన ఇసుక మాఫియా అనుమతుల పేరిట అక్రమ రవాణాకు తెర లేపిందని నేను సైతం స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు దిద్ది ప్రవీణ్ ఆరోపించారు. మంగళవారం నిబంధనల ప్రకారం కేవలం 14 ట్రాక్టర్లకు మాత్రమే అనుమతి ఇవ్వగా, అదనంగా మరో 18 ట్రాక్టర్లను ఇసుక మాఫియా జోడించి మొత్తం 32 ట్రాక్టర్లతో ఆచార్యపూర్ వాగు నుండి ఇసుకను అక్రమంగా తరలించారని ఆయన ఆరోపించారు.